నమస్తే అండి, నా పేరు Rajavardhan Reddy, Dharthi S P K Farm నుంచి మాట్లాడుతున్నాం. గత రెండు నెలల నుంచి ఈ వర్షాల కారణంగా మనము మన పొలంలో చుట్టూ ముప్పై నాలుగు ఎకరాలలో బార్డర్ ప్లాంట్స్ కింద శ్రీగంధము, ఆస్ట్రేలియా టేక్ పెట్టాలని చెప్పి ప్లాన్ చేసి మొక్కలు తెచ్చి పెట్టుకున్నాము. వర్షాల కారణంగా సకాలంలో పెట్టలేకపోయినాము. వర్షాలు ఇప్పుడు తగ్గినాయి కాబట్టి అంత బార్డర్ మొత్తము మేము ఈ ప్లాంట్స్ పెడుతున్నాము. ఈ ప్లాంట్స్ పెట్టడం వల్ల మూడు నాలుగు రకాల ఉపయోగాలు ఉన్నాయండి. ఒకటి ఉపయోగం ఏంటంటే పక్క పొలాల నుంచి వచ్చిన పెస్టిసైడ్స్, పక్కన కెమికల్స్ ఎవరు వాడుతున్నా ఆ కెమికల్స్ యొక్క ఎఫెక్ట్ మన పొలంలోకి కూడా రాకుండా ఉంటుంది. ఈదురుగాలులు దానిల నుంచి వచ్చే నష్టాన్ని మన పొలం కాపాడబడుతుంది, మన పంట కాపాడబడుతుంది. మూడోది, పది పన్నెండేండ్ల తర్వాత ఇది ఒక కలప వృక్షం ద్వారా, వృక్షాల ద్వారా వచ్చే ఆదాయము రైతుకు చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. అదే కాకుండా పక్షు పక్షాదులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా వచ్చి మన చెట్ల మీద వాలి ఇక్కడ పర్యావరణం చాలా బ్రహ్మాండంగా అన్ని పక్షులను కూడా ఆకర్షించే విధంగా ఉంటుంది ఇది. దీనివల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయని తెలిసిన ద్వారా నేను దీన్ని మన ధర్తి ఎస్పీకే ఫామ్లో చేస్తున్నాను. ఎవరైనా లార్జ్ స్కేల్లో చేసే వాళ్ళు ఉంటే, ఫ్యూచర్ ప్లాన్ ఉంటే ఇట్లా చేస్తే మంచిది అనేది నా అవగాహన. ఈ అడ్వైజర్స్ విజయరామ్ గారు, పాలేకర్ గారు అడిగి వారి సలహా మేరకు ఇది చేస్తున్నామండి. జై హింద్.